Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. ఆమేన్. మన గొప్పతనం, మన ఆస్తి, మన ఐశ్వర్యం, మన ఉద్యోగం, మన వ్యాపారం, మన ఆరోగ్యం అన్నీ దేవుడిచ్చినవే. మన కష్టముతో పాటు దేవుని ఆశీర్వాదం ద్వారా మనం పొందుకున్నవే. ఆయన ఆశీర్వదించాలే గాని ఎడారిలో కూడా మనం పంటను పండించగలం. ఆయన ఆశీర్వాదము ద్వారా ఈరోజు గొప్ప వ్యక్తులుగా మనం ఉండగలుగుతూ ఉన్నాం. ఇస్సాకు గారి కాలంలో ఆయన నివసించేటటువంటి ఆ ప్రాంతంలో కరువు సమీపించినప్పుడు అక్కడ ఉన్నవారందరూ కూడా ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాం అనే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఐగుప్తుకి వెళ్ళిపోదాం అనే ఒక ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి ఆ క్రమంలో దేవుడు ఇస్సాకు గారితో మాట్లాడుతూ, నువ్వు ఐగుప్తుకి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ఆయన్ని ఆ ప్రాంతంలోనే ఉంచినప్పుడు ఇస్సాకు గారు ఆ ప్రాంతంలో ఆ సంవత్సరము విత్తనము వేసి నూరంతల ఫలాన్ని పొందాడు, నూరంతల పంటను పండించాడు. సాధారణంగా ఎప్పుడు కరువు వస్తుందంటే పంట పండటానికి అనుకూలముగా లేని పరిస్థితుల్లో మనకి కరువు సమీపిస్తుంది. సాధారణంగా ఎక్కువగా కరువు నీటి ద్వారానే సమీపిస్తుంది, పంట పండటానికి కావాల్సిన నీళ్లు సమృద్ధిగా దొరకనప్పుడు. కానీ చుట్టూ కరువు ఉంది, ఆ దేశమంతా కరువు ఉంది. కానీ ఇస్సాకు గారు విత్తనము నాటాడంటే ఆయనకి ఎంత విశ్వాసం ఉండి ఉండాలి. అంత కరువులో కూడా ఆయన విత్తనము నాటితే దేవుడు దాన్ని నూరంతలుగా ఫలించేలాగున, నూరంతల పంటను ఆ పండించేలాగున దేవుడే ఆశీర్వదించాడు. అసలు ఆ విత్తనము నాటేంత విశ్వాసం, అంత ధైర్యం ఎవరు చేయరు. ఎందుకంటే చుట్టూ కరువు ఉంది. అంటే ఇక్కడ ఆ పంట సమృద్ధిగా పండటానికి, ఆ పంట నూరంతలుగా పండించింది పండటానికి కారణము ఇస్సాకు యొక్క వ్యవసాయ నైపుణ్యమో, ఇస్సాకు యొక్క కష్టమో కాదు, కానీ దేవుని ఆశీర్వాదమే. విశ్వాసముతో విత్తనము నాటాడు, దానిని బట్టి దేవుడు దాన్ని ఫలించేలాగున నూరంతల ఫలమును దేవుడు ఆయనకి అనుగ్రహించి అతనిని అక్కడున్నటువంటి ఆ ప్రాంతంలో గొప్ప వ్యక్తిగా మార్చుకుంటూ వచ్చాడు. మనము మన దగ్గర ఉన్నది కొంచెమే అయినా, మన పరిస్థితులు బాగోలేకపోయినా మనం చేయవలసిన పనిని మనం చేయాలి. మనము విత్తవలసిన విత్తనాన్ని మనము నాటాలి. మన చుట్టూ ఎట్లాంటి పరిస్థితులైనా ఉండని, మన చుట్టూ మనకి అనుకూలంగా లేని పరిస్థితులు ఉండని, కానీ మనము వేయాల్సిన విత్తనము వేస్తే, మనం నాటాల్సిన విత్తనము నాటితే దాన్ని ఫలింపజేసేది, దాన్ని వృద్ధి కలుగజేసేది దేవుడే. మరి ఏమిటా విత్తనం అంటే ప్రార్థన. ఏమిటా విత్తనం అంటే పరిచర్య. మనం ఏదైతే మనం దేనికోసమైతే ప్రాణ దేన్నైతే ప్రారంభిస్తూ ఉన్నామో, మనం దేన్నైతే సాధించాలని అనుకుంటూ ఉన్నామో, మన చుట్టూ మనం సాధించాలి అనుకున్న దానిని సాధించనివ్వకుండా ఉండే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అటువంటి పరిస్థితులు ఏవైనా కానీ మనం చేయాల్సింది, మనము నాటాల్సిన విత్తనం ఉంది. ఆ విత్తనమే ప్రార్థన. మనము మన చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నా, మనము ఒక విషయం ఒక ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు ఆ సాధించలేకుండా చేసే పరిస్థితులు ఏవైనా వాటన్నిటిలో నుంచి తట్టుకొని నిలబడి ఫలించి అభివృద్ధి చెందాలి అంటే, విజయాన్ని సాధించాలంటే విశ్వాసముతో ఎలాగైతే ఇస్సాకు విత్తనాన్ని నాటాడో, మనము కూడా ప్రార్థన అనే విత్తనాన్ని నాటితే ఎంతటి కష్టమైనా, ఆ సాధించాల్సింది ఎంత గొప్పదైనా దేవుడు సాధించేలాగా చేస్తాడు. నూరంతల ఫలాన్ని ఇస్సాకుకి అనుగ్రహించినట్టు అంతటి ఫలాన్ని మనకి కూడా మనము ప్రారంభించిన దానిలో మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. నీ ఉద్యోగం కావచ్చు, నీ వ్యాపారం కావచ్చు, నీ ఆస్తి ఐశ్వర్యాలు కావచ్చు, నీ ఆరోగ్యం కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా సరే, దేనికోసమైతే, దేన్ని సాధించటం కోసమైతే మనం ప్రయత్నం చేస్తూ ఉన్నామో, దేనిని పొందుకోవటం కోసమైతే మనం ప్రయత్నం చేస్తూ ఉన్నామో, ఏది సాధించాలని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నామో, ఆ సాధించటానికి అనేకమైన ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతూ ఉన్ననో, అవి సాధించటానికి అడ్డంకులు అనేకమైనవి ఏర్పడుతూ ఉన్ననో, విశ్వాసముతో మనం ముందంగు వేయాలి. విశ్వాసముతో మనం ప్రారంభించాలి. విశ్వాసముతో ఎప్పుడైతే మనం ప్రారంభిస్తామో, విశ్వాసంతో ఎప్పుడైతే మనకు మనము ఆ పనిలో ముందంగు వేస్తామో, అప్పుడు దేవుడే నూరంతలుగా ఫలించేలాగా చేస్తాడు. దేవుడే దాన్ని సమృద్ధిగా అభివృద్ధి చెందేలాగా చేస్తాడు. దేవుడే ఆ విషయంలో మనము మనకి ఒక సక్సెస్ని ఇస్తాడు దేవుడు. దేవుడే ఆ విజయాన్ని సాధించేలాగా చేస్తాడు. మన తెలివి, మన జ్ఞానము, మన కష్టము, మన మన కష్టముతో పాటు దేవుని ఆశీర్వాదము.
మన కష్టముతో పాటు దేవుని ఆశీర్వాదం ఎప్పుడైతే తోడవుతుందో అప్పుడు మనం విజయం సాధించగలుగుతాం. అప్పుడు మనం గొప్ప వ్యక్తులుగా మార్చబడతాం. అప్పుడు మనం ఒక ఉన్నతమైన వ్యక్తులుగా మార్చబడతాం. కేవలం మనం కష్టము ద్వారానే మనం ఏం చేయలేం. ఈరోజు మనము ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నామంటే మన మంచి ఆస్తి కానీ, మన ఆరోగ్యం కానీ, మన ఐశ్వర్యం కానీ, మన ఉద్యోగం కానీ, మన వ్యాపారం కానీ మనం పొందుకున్నామంటే, ఆ ఆటిలో ఒక స్థానంలో ఉన్నామంటే మన కష్టముతో పాటు దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది కనుక ఈరోజు మనం ఒక గొప్ప స్థానంలో ఉంటూ ఉన్నాం. ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తులుగా మార్చబడుతూ ఉన్నాం. కనుక మనం ఏది ప్రారంభించిననో విశ్వాసంతో మనం అంగులు వేస్తే, విశ్వాసంతో మనం ముందుకు వెళితే దాన్ని ఆశీర్వదించేది దేవుడు, దాన్ని వృద్ధి కలుగజేసేది దేవుడు, ఆ దాన్ని ఫలించేలాగా చేసేది దేవుడు. కనుక ఆయన ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వాళ్ళు గొప్ప వ్యక్తులుగా ఉంటారు. ఆయన ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారు ఉన్నతమైన స్థానంలో ఉంటారు. కనుక ఆ విశ్వాసముతో మనం అంగులు వేస్తే ఆయన ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఖచ్చితంగా మనల్ని గొప్ప వ్యక్తులుగా మారుస్తాడు. ఆమేన్.